హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకోసం చలికాలంలో చాలా హెల్తీగా ఉండే సంక్రాంతి స్పెషల్గా చేసుకునే నువ్వుల లడ్డు, నువ్వు ఉండలు రెసిపీ చేసి చూపిస్తాను. చాలా ఈజీగా పర్ఫెక్ట్ టేస్ట్తో ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను వైట్ నువ్వులు తీసుకున్నానండి, తెల్ల నువ్వులు. మీరు తెల్ల నువ్వులకి బదులు నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు. నువ్వుల వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి.
నువ్వులు
నువ్వుల్లో ఎక్కువగా కాల్షియం ఉంటుంది. పిల్లలకి పెద్దలందరికీ చాలా మంచిది. చలికాలంలో నువ్వులు తింటే చలి తగ్గి బాడీ యాక్టివ్గా ఉంటుంది. అలానే మన హెయిర్కి బాగా హెల్ప్ చేస్తుంది.
స్కిన్ గ్లో కోసం
అలాంటి నువ్వుల లడ్డు డైలీ ఒక్కటి కన్జ్యూమ్ చేసినా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నేను 200 గ్రాము నువ్వులు తీసుకున్నాను. దీని మెజర్మెంట్గా ఒక కప్పులో తీసుకున్నాను. మీరు దాంతోనే బెల్లం కూడా ఈక్వల్ మెజర్మెంట్గా తీసుకోండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని నువ్వులని లో ఫ్లేమ్లో డ్రైగా వేయించుకోవాలి.
డ్రై
లో ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులన్నీ చిటపటలాడే వరకు మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి.
వేయించుకో
ఇలా వేయించుకోవడం వల్లనే నువ్వులన్నీ మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసేసి నువ్వులని పక్కన తీసుకుందాము. అదే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ముందుగా నెయ్యి వేయడం వల్ల నువ్వుల లడ్డూలు అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం ఏ బౌల్తో అయితే నువ్వులు తీసుకున్నామో ఆ బౌల్తో ఈక్వల్ మెజర్మెంట్గా బెల్లం తురుము తీసుకోవాలి.
సేమ్ కొలతలు
కొలతలతో బెల్లము నువ్వులు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ. ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసి బెల్లం మొత్తం కరిగేదాకా కలుపుకుంటూ అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. మనకి పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది అనమాట. నీళ్ళు వేయడం వల్ల పాకం అనేది చాలా టైం పడుతుంది. బెల్లం మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత ఫ్లేమ్ని లోలో ఉంచేసి ఇంకో 2 నిమిషాల పాటు సరిపోతుంది.
ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో నేను ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఎలాచి పౌడర్ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ కూడా చేసేయచ్చు. ఫ్లేమ్ని లోలోనే ఉంచేసి మొత్తం కొంచెం బబుల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలన్నమాట. పైన నురుగులాగా అనిపించాలి. మన పాకం చూస్తుంటే కలర్ కూడా చేంజ్ అవుతుంది, ప్లస్ అలా నురుగులాగా వస్తుంది కదండి. ఇలా వచ్చినప్పుడే మనం వేయించుకొని పెట్టుకున్న నువ్వులను మొత్తం వేసుకోవాలి. నువ్వులు మొత్తం వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే సగము గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, సగము ఇలా మొత్తం గింజల్లాగా వేసుకోవచ్చు. తినేటప్పుడు మంచి క్రంచీ టేస్ట్ వస్తుందని చెప్పి నేను మొత్తం ఇలానే వేసేస్తున్నాను. నువ్వులు మొత్తం వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచేసి ఈ పాకంలో ఈ నువ్వులంతా బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి.
ఈ నువ్వులన్నీ
పాకంలో కోట్ అయ్యేలాగా కలపడం చాలా ముఖ్యం అన్నమాట. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది మనకి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత స్టవ్ని బంద్ చేసేసి కడాయిని పక్కన దింపుకొని వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టుకోవాలి. చల్లారితే మొత్తం గట్టిపడిపోతుంది, ఉండలు రావన్నమాట.
ఉంది.
ఇప్పుడు కొంచెం మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టాలి. చేతికి నెయ్యి కానీ కొంచెం వాటర్ కానీ రాసుకొని ఉండల్లాగా చుట్టుకోండి. నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ వాటర్ కానీ అసలు ఏం అప్లై చేయలేదు చేతికి. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా చిన్న చిన్నగా చేసుకుంటున్నాను.
మీకు నచ్చిన సైజులో లడ్డూలు అనేది అని చుట్టుకోవచ్చండి. చల్లారితే పాకం గట్టి పడిపోతుంది, అప్పుడు ఉండలు అనేది రాదు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే త్వర త్వరగా ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి. ఒకవేళ చేతిలో పట్టుకోని వాళ్ళైతే ఒక బౌల్లో కొంచెం నెయ్యి రాసి నెయ్యిలో కొంచెం కొంచెం స్పూన్తో మిశ్రమం వేసుకొని మొదటగా కొంచెం వేసిన తర్వాత మనం బౌల్ని కొంచెం రౌండ్గా తిప్పితే అది కొంచెం బాండింగ్ రౌండ్ బాల్ లెక్క అవుతుందన్నమాట. దాని తర్వాత మనం చేత్తో కొంచెం ప్రెస్ చేసుకుంటే కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది నువ్వు ఉండలు. చూసారు కదా, ఇలా కూడా ఈజీగా చేసుకోవచ్చు కదా. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. లాస్ట్లో మాత్రం ఇలా కొంచెం గట్టి పడిపోతే స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో కొంచెం వేడి చేయండి.
మళ్ళీ
మళ్ళీ నార్మల్ పాకం కండిషన్లో వస్తుంది. అప్పుడు లడ్డూలుగా చుట్టుకోవచ్చు అనమాట.
ఇలా.
మహారాష్ట్రలో సంక్రాంతికి నువ్వుల లడ్డూలు కంపల్సరీగా చేస్తారు. అందరూ ఒకరినొకరు పంచుకుంటూ తిలుగులు ఘ్యా గుడుగుడు బోలా అని అంటారండి. అంటే నువ్వుల లడ్డు తిని తీయగా మాట్లాడు అని అర్థము. చాలా బాగుంటుంది. నేను కూడా ఎప్పుడు సంక్రాంతి వచ్చిందంటే ఇలా నువ్వు లడ్డూలు ఇంట్లో చేసుకుంటాను. అలానే హెల్త్కి కూడా మంచిది. ఇలా నువ్వు ఉండలు ఇంట్లో చేసుకొని పెట్టుకుంటే మినిమం 20 డేస్ దాకా స్టోర్ ఉంటుంది. డైలీ పిల్లలకి టిఫిన్ బాక్స్లో సైడ్ స్నాక్స్గా కానీ, ఈవినింగ్ మనకి స్నాక్స్గా కానీ ఇలా డైలీ ఒక్క లడ్డు చేస్తే అలసట, వీక్నెస్ తగ్గుతుంది. అలానే కాల్షియం, ఐరన్ రిచ్ ఉన్న తెల్ల నువ్వుల వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అలానే బోన్ స్ట్రాంగ్కి కూడా పనిచేస్తుంది. పిల్లల పెద్దలందరికీ మంచి ఎనర్జెటిక్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇలా డైలీ ఒక లడ్డు తిని మన హెల్త్ని మనమే కాపాడుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే thank you for watching.